Vamsi గారు, ఫోన్ ట్యాపింగ్లో కొత్త కోణం, ఇల్లంతా బంగారం. తనకి ఫోన్ ట్యాపింగ్ తిరిగి తిరిగి వజ్రాలు బంగారం మీదకి మళ్ళింది.
ఫోన్ ట్యాపింగ్లో ఆ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి, ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు రేవంత్ రెడ్డి గారి ఫోన్ ట్యాపింగ్ చేశారు.
యా,
వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాపింగ్ చేశారు.
అవును,
వాళ్ళ కుటుంబ సభ్యులకి వాళ్ళ ఇంటికి దగ్గరలో ఒక సిస్టమ్ను అమర్చి వార్ రూమ్ ఏర్పాటు చేసి ఆ వార్ రూమ్ వేదికగా వాళ్ళ ఫోన్లన్నీ విన్నారు అనేది ఆ రోజు మనం కొంత సమాచారాన్ని క్లియర్గా చెప్పగలిగాం.
వార్ రూమ్ ఒకటి ఏర్పాటు చేశారు. Yeah yeah
అంటే ఇంటర్నల్ సోర్స్ అంటే ఈ జరుగుతున్నటువంటి అంశాలలో ఈ ఎవరైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఇన్వెస్టిగేషన్ చేసేటువంటి సందర్భంలో వచ్చినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ కావచ్చు, లేదా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ప్రక్రియలో వాళ్ళు బయట సేకరిస్తున్నటువంటి ఆధారాలు కావచ్చు, వీటన్నిటినీ గమనించినప్పుడు వాటికి సంబంధించినటువంటి దాంట్లో మనం ఒక అనాలిసిస్ చెప్పాం.
yes sir, yes,
అదేవిధంగా నెక్స్టు ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఇతర వాళ్ళవి కూడా జరిగినాయి, వీళ్ళతో పాటు సినిమా Celebrities వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ జరిగింది, అట్లాగే జడ్జెస్ ఫోన్లు కూడా ట్యాప్ జరిగింది అనే పదాన్ని మనం పదే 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 చెప్పాం.
celebrities. అవును అవును సార్,
ఆ ఫోన్లు ట్యాప్ చేయటం ద్వారా వాళ్ళని లీగల్ మ్యాటర్స్లో వాళ్ళు ఇచ్చేటువంటి జడ్జిమెంట్స్ మీద ఆ అంశాలను అడ్డం పెట్టుకొని ప్రభావితం చేశారు అనేటువంటి దాన్ని కూడా మనం చెప్పాం. ఆ అంశంతో పాటు ఎవరైతే హైదరాబాద్లో సెంట్రిక్గా చేసేటువంటి హవాలా బిజినెస్ చేసేటువంటి వాళ్ళ ఫోన్స్ కూడా ట్యాప్ అయినాయి. వాళ్ళు గోల్డ్ కానీ లేదా మనీ కానీ ఈ ట్రావెల్ చేస్తున్నప్పుడు లేదా తీసుకెళ్తున్నప్పుడు వాటి ఇన్ఫర్మేషన్ని, ఆ క్యాష్ని కావచ్చు, ఆ గోల్డ్ని కావచ్చు, అక్కడి నుంచి లిఫ్ట్ చేశారు, అక్కడి నుంచి బయటికి తరలించారు అనేటువంటిది కూడా మనం చెప్పాం.
అవును సార్.
అంటే ఎన్ని ఆ రోజు మనం చెప్పినటువంటి ఈరోజు మొత్తంగా క్లియర్గా వాటిని ఎస్టాబ్లిష్ చేస్తూ ఎవరైతే నిందితులు వాటన్నిటినీ కూడా స్టేట్మెంట్స్ రూపంలో పొందుపరుస్తూ ఉన్నారు.
యా, అవును,
1200 మంది ఫోన్లని విన్నాము. ఏంటది?
1200 మంది.
1200 మెంబర్స్ ఫోన్లు విన్నాము.
Yes sir,
ఆ ఫోన్లు విన్నటువంటి వాళ్ళల్లో political leaders, judges, media, వాటితో పాటు business people, real estate, gold and XYZ cinema celebrities, వీళ్ళందరి యొక్క ఫోన్లు విని ఏం చేశారయ్యా?
yeah yeah, diamonds వ్యాపారులు మెయిన్ అంటండి.
ఒక వ్యక్తిగతమైనటువంటి ఫోన్ విని ఏం చేశారు అని అంటే ఆ ఫోను విన్న సమాచారాన్ని, ఆ ఫోన్ కమ్యూనికేషన్ని రికార్డ్ చేసి ఎక్కడైతే లావాదేవీలు ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయో అక్కడికి వెళ్ళటం, అక్కడ లాక్ చేయటం, ఆ లాక్ చేసి ఆ క్యాషో గోల్డో ఇదైతే వాటిని ఎత్తుకొని వెళ్ళటం, లేదు వాటిని తీసుకొచ్చి కూర్చోబెట్టి మాకెంత మీకెంత అని సెటిల్మెంట్ చేయటం, ఇవన్నీ జరిగినటువంటి ప్రక్రియలాగా మనం అవన్నీ జరిగినటువంటి అంశంలాగా ఆ రోజు మనం చెప్పాం.
యా యా, సెటిల్మెంట్ మనం చెప్పాం.
ఈరోజు కన్ఫెషన్ స్టేట్మెంట్స్లో అయ్యే తెలియజేశారు, ఇంకేం కొత్తగా చెప్పింది లేదు, అవే చెప్తున్నారు.
అదే అవునండి.
ఎందుకు ఏంటి అని అంటే, ఎప్పుడైనా కానీ ఒక తప్పు, ఒక క్రైమ్ జరిగినప్పుడు ఆ క్రైమ్ యొక్క ఆనవాళ్ళని, ఆ క్రైమ్కు సంబంధించినటువంటి ఏదైతే ఆ వస్తువులని డిస్ట్రాయ్ చేయటానికి నిందితులు ప్రయత్నిస్తారు. వైఎస్ వివేకా కేసులో గొడ్డలి దొరకకుండా మాయం చేసేటువంటి ప్రయత్నం, ఇక్కడ ఇంకొక అంశంలో ఇంకొక మారణాయుధాలని చేసేటువంటి ప్రయత్నం. దీంట్లో జరిగినటువంటి క్రైమ్ ఏంటి? ఫోన్ను ఆ సమాచారాన్ని ఇక్కడ కొన్ని సిస్టమ్స్లో రికార్డ్ చేసి పెట్టారు. ఆ విన్నటువంటి డేటా లిస్ట్ని దాంట్లో పొందుపరిచారు. ఎవరెవరు విన్నాము అనేటువంటి దాన్ని దాంట్లో పెట్టారు. ఆ విన్నటువంటి పాయింట్స్ని భవిష్యత్తులో మరలా మర్చిపోకుండా ఉండటం కోసం ఆ కంప్యూటర్స్లోనే పాయింట్స్ పాయింట్స్గా కొట్టి పెట్టారు. ఆ రిపోర్ట్స్ని ఎవరికి సబ్మిట్ చేసింది వాటిని పెట్టారు. ఆ పెట్టినటువంటి ఆ డేటా మొత్తాన్ని డిస్ట్రాయ్ చేసే ప్రయత్నం చేశారు. ఎలాగా? గవర్నమెంట్ మారటంతో ఆ కంప్యూటర్లు 17 కంప్యూటర్లో నిక్షిప్తం చేసి పెట్టామన్నారు. ఆ 17 కంప్యూటర్లను తీసుకొని పోయి పగలగొట్టి, దాంట్లో ఉన్న హార్డ్ డిస్క్లను పగలగొట్టి వాటన్నిటిని కొంచెం మూసీ నదిలో, కొన్ని హుస్సేన్ సాగర్లో, కొన్ని ఇంకొక దగ్గర పడేశారు. వాటితో పాటు ఫోన్లు ఏదైతే ఉన్నారో ఆ ఫోన్లన్నింటినీ పగలగొట్టేసి వాటన్నిటిని పెట్రోల్ పోసి తగలబెట్టి వాటన్నిటిని ఇది చేశారు. హార్డ్ డిస్క్ని ఒక రాయి మీద పెట్టి సుత్తి తీసుకొని వాటన్నిటిని గంటల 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 గంటలు పగలగొట్టారు. ఎక్కడ మళ్ళీ ఏ కొంచెం ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చింది అనే ఉద్దేశంతో. ఇవన్నీ ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఏ హక్కుతో చేశారు, ఏ అధికారంతో చేశారు అనేది ముఖ్యమైనటువంటి ప్రశ్న. మరి ఇవన్నీ చేసినటువంటి వ్యక్తులు ఏమీ బయటికి రాదు అని అనుకున్నారు. కానీ పాపం ఎక్కువ రోజులు ఆగదు, నేరం ఎక్కువ రోజులు దాగదు, బయటకు వచ్చేసింది, క్లియర్గా వచ్చేస్తుంది. ఇప్పుడుకొచ్చింది 50%, ఇప్పుడుకొచ్చింది 50%, ఇంకొక 50% రాబోతూ ఉంది. ఆ 50% ఏంటయ్యా అంటే మనం ఊహించనటువంటి అంశాలు బయటికి రాబోతూ ఉన్నాయి. అందులో కేంద్ర మంత్రుల ఫోన్లు కూడా విన్నారు.
అనేది కూడా ఇప్పుడు ఒక డిస్కషన్, ఒక డిబేట్. అది కూడా జరిగింది అని అంటూ ఉన్నారు. అది ఎవరి జరిగింది, ఎవరి ఫోన్లు విన్నారు, ఎవరి ఫోన్లని వాళ్ళు ఆ వినటంలో ఎవరి ఆదేశాలతో ఎవరి ఫోన్లు విన్నారు, ఇది కూడా బయటికి రాబోతూ ఉంది.
చాలా సెన్సేషన్. అవును సార్.
ఇది నెంబర్ 1. నెంబర్ 2, జడ్జీల ఫోన్లు విన్నటువంటి వ్యక్తులు జడ్జీలని ఏ రకంగా న్యాయమూర్తులని ప్రభావితం చేశారు, న్యాయమూర్తులని ప్రభావితం చేయటం కోసం వాళ్ళు ఉపయోగించినటువంటి ఆ విన్నటువంటి డేటాని ఏ రకంగా వాళ్ళు కమ్యూనికేట్ చేశారు, ఏ రకంగా బెదిరింపులకి పాల్పడ్డారా లేదా అనేది కూడా తేలబోతూ ఉంది.
యా.
దీనితో పాటు ఆ డేటా ఏదైతే నిక్షిప్తమైనటువంటి ఆ డేటా కొంత దొరికింది.
అవును.
ఆ దొరికినటువంటి దాంట్లో ఇంకా ఎంత సమాచారం బయటికి తీయాలి అనే దాంట్లో ఇప్పుడు ప్రస్తుతం టీమ్, ఇన్వెస్టిగేషన్ టీం వర్క్ చేస్తుంది. చాలామంది ఈ అంశానికి సంబంధించి విభిన్నంగా విభిన్న రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ మొత్తం ఎపిసోడు ఈ చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ టీమ్, సిట్ టీం ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి నెంబర్ 1 నెంబర్ 2 చెప్తే చేశాము అని అంటున్నారు. ఆ నెంబర్ 1 ఎవరు, ఆ నెంబర్ 2 ఎవరు? నెంబర్ 1 అని అంటే కేసీఆర్ గారి పేరు, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వారి పేరు ప్రస్తావిస్తున్నారు. నెంబర్ 2 అంటే కేటీఆర్ గారి పేరు ప్రస్తావిస్తూ ఉన్నారు. ఇక్కడ నెంబర్ 1 నెంబర్ 2 ప్రమేయం లేకుండా పోలీస్ ఆఫీసర్స్ ఇంత స్థాయిలో చెయ్యగలుగుతారా లేదా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. మరి దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఇప్పుడు ఎవరైతే కేటీఆర్ గారు ఇప్పటికి 3 నోటీసులని మనకి పంపించి ఉన్నారు. 3 నోటీసెస్ ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి మనం అందుకోవటం జరిగింది. మరి ఈ అందుకున్నటువంటి ఈ 3 నోటీసెస్ విషయంలో వీటికి సంబంధించినటువంటి దాంట్లో మనం క్లారిటీగా చెప్పటానికి, మన వివరణ చెప్పటానికి సిద్ధంగా ఉన్నాము. ఎక్కడ వారిని మనం ప్రత్యక్షంగా నిందించింది లేదు.
Yes.
KTR గారి గురించి, కేసీఆర్ గారి గురించి డైరెక్ట్గా మనం మాట్లాడింది లేదు. ఏదైతే ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నటువంటి ప్రక్రియలో ఆ ఇన్వెస్టిగేషన్ అంశాల్లో వచ్చినటువంటి అంశాల ఆధారంగా మాత్రమే మనం మాట్లాడుతూ ఉన్నాము.
Yeah. Yeah. Yeah.
ఏదైతే బయట జరుగుతున్నటువంటి విమర్శలు, ఏదైతే పొలిటికల్ పార్టీ లీడర్స్ చేస్తున్నటువంటి కామెంట్స్ని బేస్ చేసుకుని మాత్రమే ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయి అని మాత్రమే మాట్లాడుతూ ఉన్నాము. మరి ఆ మాట్లాడినటువంటి ఆ అంశాలకి ఇక్కడ మాట్లాడుతున్నటువంటి ఈ నోటీసుల అంశానికి ఎక్కడన్నా సంబంధం ఉందా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అలాంటి నోటీసులు ఇవ్వటం అనేటువంటి దాని విషయం కంటే ఆ నోటీసుల మీద చూపించేటువంటి శ్రద్ధ కంటే, ఆ నోటీసులను పంపించి కంట్రోల్ చేయాలి అనేటువంటి అంశాల కంటే, ఎవరైతే ఈరోజు ఈ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కన్ఫెషన్ స్టేట్మెంట్స్లో వాళ్ళు మేము ఈ తప్పులు చేశామని చెప్తున్నారో, ఏమైతే వాళ్ళు ఎన్ని బయటికి వెల్లడిస్తున్నారో వాటికి వివరణ ఇస్తే మంచిది. నాకేం సంబంధం లేదు, మాకేం సంబంధం లేదు అని అంటే కుదరదు, కుదరదు. ఎందుకు కుదరదు అని అంటే ఇది భారతదేశంలో అత్యంత తీవ్రమైనటువంటి నేరం.
Yeah
ఆర్థిక నేరం వేరు, లేదా నేరపూరితమైనటువంటి ఒక క్రైమ్ వేరు.
yeah
ఇది వాటన్నిటికంటే కూడా అత్యంత తీవ్రమైనటువంటి క్రైము.
వ్యక్తిగత స్వేచ్ఛకి భంగం.
వ్యక్తిగత స్వేచ్ఛ, వ్యక్తిగత స్వేచ్ఛలో రాజకీయ నాయకులదే కాదు, పొలిటీషియన్స్ కాకుండా న్యాయమూర్తుల ఫోన్లని విన్నారు అని అంటే ఇది ఇంతకంటే భారతదేశంలో ఇంతకంటే ఒక పెద్ద క్రైము ఇంకేమీ లేదు.
యా యా చాలా సీరియస్. యా యా
ఇంత పెద్ద క్రైమ్కి పాల్పడినటువంటి వ్యక్తుల యొక్క డేటా గురించి మాట్లాడేటువంటి వాళ్ళు ఎవరైతే అటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తుల గురించి మాట్లాడాల్సినటువంటి బాధ్యత మీడియాకుంది, ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత మీడియాకుంది.
యా
అది ప్రశ్నిస్తే నోటీసులు ఇవ్వటం సబబా అని ప్రశ్నిస్తూ ఉన్నాము. సరే, ఆ అంశం పక్కన పెట్టిన ఇప్పుడు రాజకీయాలు, నాయకులు, న్యాయమూర్తులు, సినిమా సెలబ్రిటీసు, వ్యాపారస్తులు, డైమండ్ వ్యాపారస్తులు, హవాలా వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, ఫార్మా వ్యాపారస్తులు, టెక్స్టైల్ వ్యాపారస్తులు,
యా విపక్షాలకి పెట్టుబడి పెట్టడానికి వచ్చిన వాళ్ళు కూడా.
మీడియా
యా మీడియా వ్యక్తులు.
ఇలా వెళితే ఎంతమంది లిస్టు బయటకు వస్తుంది?
యా
1200 మంది. మరి ఎన్ని ఎవరు? సరే, ఈ అన్నిటికీ ఒక పెద్ద ఏం జరుగుతుంది గేమ్ అనేది కూడా మరికొద్దిసేపట్లో వెల్లడిద్దాం.
బయట ఒకటి ఉంది సార్, బయట ప్లీజ్.
ఒకసారి బయట ప్లే చేయండి.
ఫోన్ ట్యాపింగ్ కు ప్రధాన బాధ్యుడు కేసీఆర్. జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అనేది ఏదైతున్నదో ఇది ముఖ్యమంత్రి గారి యొక్క పరిధిలో ఉంటుంది జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఏదైతుందో ముఖ్యమంత్రి గారి పరిధిలో ఉన్నటువంటి యొక్క జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ పరిధిలో దొరుకుతుంది. లా అండ్ ఆర్డర్ అనేది ఏదైతుందో కేసీఆర్ 100కు 100% ఇందులో ఇరుక్కపోతుంది.
ఈ ప్రజాస్వామ్యంలో ఒక మాఫియా రాజ్యాన్ని నడిపించి ఫోన్లు ట్యాపింగ్ చేశామని వారు చెప్తున్నారు. చివరికి జడ్జీలను సైతం కూడా వద్దలేదని ఈ దారుణమైనటువంటి ఘోరమైన చర్యలకు ఒడిగట్టినటువంటి ఆ యొక్క పాత్రదారులను తో పాటు సూత్రధారులను కూడా అందులో ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి మరి వెంటనే సిబిఐ దర్యాప్తు ద్వారా నీళ్లకు నీళ్లు, పాలకు పాలు తేల్చాల్సిన బాధ్యత మీ మీద తప్పితే, స్వయంగా రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఈ ఫోన్ ట్యాపింగ్కు నేను కూడా బాధ్యునని.
రైట్.
మొత్తానికి మీరు చెప్పినట్టండి, ఇంతకుముందు కూడా నేషనల్ లీడర్స్ ఫోన్స్ కూడా ట్యాప్ చేశారంటండి. అందులో బిఎల్ సంతోష్ గారిని అడ్డం పెట్టుకుని కవిత విషయంలో కవితను బయటికి తీసుకురావడం కోసం అది ఆ బిఎల్ సంతోష్ గారిని వాడుకుందాం అనుకున్నారు కానీ అది ఫెయిల్ అయిందండి. అది
ఇలాంటివి ఇప్పుడు కొన్నే వచ్చినాయి, ఇంకా చాలా రావాల్సినవి ఉన్నాయి, చాలా బయటకు వస్తాయి.
యా
ఇంకొన్ని అంశాలు ఇప్పుడు చెప్పటం సబబు కాదు కాబట్టి మరి ఇన్వెస్టిగేషన్ ప్రక్రియ మీద ఈ ప్రభావం ఉండకూడదు కాబట్టి మనం చెప్పిన తర్వాత, మనం మాట్లాడినటువంటి అంశాల తర్వాత కొన్ని ఇప్పుడు ఏదైతే వచ్చినాయో ఇప్పుడు మనం కొన్ని చెప్పాము, అవి రేపు కొన్ని వస్తాయి, ఇవి కాకుండా ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కొన్ని ఇంకా బయటకు వస్తాయి.
యా యా యా
ఇవన్నీ క్రమేపీ బయటకు వచ్చేటువంటి అంశాలు.
మధు అన్నాడు.